ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
దేవుడు అర్థం చేసుకుంటాడు. ఈ స్పిరిచువల్ మెచ్యూరిటీ క్రమానికి టైం పడుతుందని. మీ మీద ఆయనకు కోపం లేదు, మీరింకా పర్ఫెక్ట్గా ఉండే చోటికి మీరింకా చేరుకోలేదని. మనం గుర్తించవలసిన అద్భుతమైన విషయం ఏమిటి అంటే, మనం మన సొంత ఆలోచన చేయగలం. చాలామందికి అది ఒక గొప్ప ప్రకటన. నేను ఎప్పుడు చెప్తాను, ఎప్పుడైనా దేని గురించి ఆలోచిస్తున్నారనేది ఆలోచించారా? అలాంటి ప్రజలు నా వైపు అదోలా చూస్తారు. ఎందుకంటే నిజంగా మనం ఏం ఆలోచిస్తున్నాం అన్న దాని గురించి ఆలోచించాం. అయితే నిజంగా రోజంతా మీ మనస్సు ఎలా ఉందన్న దాని గురించి ఆలోచన చేయాలి. ఉదయాన్నే మీ బుర్రలోనికి ఎటువంటి ఆలోచనలు వస్తాయన్న దాని గురించి, ఎందుకంటే శత్రువుగాని మనల్ని ఉదయాన్నే పట్టుకోగలిగితే కొన్నిసార్లు రోజంతా పట్టుకుని ఉన్నట్లే. బైబిల్లో మనకు బోధించబడి ఉంది, దేవుని వాక్య ప్రకారంగా మనం మన మనసులను నూతనీకరించుకోవాలని. దాని అర్థం, దీన్ని మిస్ చేయకండి, విశ్వాసాలుగా మన ముఖ్య లక్ష్యాల్లో ఒకటి దేవుడు ఆలోచించినట్లుగా ఆలోచించడం నేర్చుకోవడమే. ఆమేన్. మనం ఎన్నో వేరువేరు విషయాల గురించి మాట్లాడుకున్నాం, వెనక్కి వెళ్ళి వాటిని కవర్ చేయలేం. ఈరోజు మీతో మీ ఆలోచనలు ఎలా మీ క్రైస్తత్వపు నడకను బాధిస్తాయన్నది చెప్తా. మీ సంబంధాన్ని ఎలా బాధిస్తాయో దేవునితో, అలాగే ఒక వ్యక్తిగా మిమ్మల్ని. కనుక ముందుగా వేయాలనుకున్న ప్రశ్న, దేవుడు మీ గురించి ఏమనుకుంటున్నాడు అనుకుంటున్నారు? దేవుడు మీ గురించి ఆలోచిస్తాడన్న విషయం గుర్తించారా? చెప్పాలంటే ఎల్లవేళలా అందరి గురించి ఆలోచిస్తాడు. <laughs> ఇదెంతో అద్భుతమైంది. మీ జీవితకాలంలో ఎన్నడూ ఒక్కసారి కూడా మన గురించి దేవుడు చెడు ఆలోచన చేయడు. ఎన్నడూ ఇలా ఆలోచించలేదు, నువ్వెప్పటికీ మారవు, ఇలా లేదు, నీకు నిరీక్షణ లేదు, అలా ఆలోచించడు. దేవుడు కూర్చుని మనం చేసే ప్రతి తప్పుని గురించి ఆలోచించడు. మన సమస్యల గురించి ఆలోచించడు. మన సాధ్యతల గురించి ఆలోచిస్తాడు. మన శక్తిని గురించి ఆలోచిస్తాడు. స్వప్నాలు చూసే అందరికీ ఆయన చీఫ్. మీకోసం ఒక స్వప్నం ఉంది. అయితే ఆసక్తికరమైన విషయం, దేవుడు మనకు ఉచిత చిత్తం ఇచ్చినందున మన కోసం దేవుని ప్లాన్ ఏదైనా సరే మనం కానీ ఆయనతో ఒప్పందంలోనికి రాకుంటే అది జరగదు. మీ జీవితంలో దేవుడు ఉండడం, ఆయన వాగ్దానాలన్నీ ఉండడం అంటే మనం ఊరికే కూర్చుని ఉంటే అవన్నీ జరిగిపోతాయనో, తప్పును చేసినా లేదా ఏమీ చేయకున్నా అని కాదు అర్థం. భూమి మీద మనం ఆయనకు పార్ట్నర్స్. మీ మీరు భూమి మీద ఆయనకు పార్ట్నర్స్. అంతేకాదు, ఆయనకు మనము ప్రతినిధులం. మనం దేవునికి ప్రతినిధులం. మనం దీన్ని మెళ్ళో వేలాడ తీసుకుని రోజు బయటికి వెళ్ళి ఇలా అనడం మంచిది, నేను దేవునికి ప్రతినిధిని, ఇది నా గృహం కాదు, నేను ఇక్కడకు చెందను, ఒక సంకల్పం కోసం ఉన్నాను ఇక్కడ, అదే మీకు హెల్ప్ చేసి వీలైనంత మందిని పరమునకు తీసుకువెళ్ళడానికి. మన ప్రవర్తన ముఖ్యమైన వాటిల్లో ఒకటి. అయితే చూడండి, మన ప్రవర్తన మన ఆలోచనల ఉత్పత్తి. మనం మంచిగా ప్రవర్తించాలని అనుకున్నా కూడా దేవునితో సరైన సంబంధంగా లేకుంటే, ఒకవేళ దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు అని తెలియకుంటే, మీకు ఎంత గొప్ప శక్తి ఉందో అప్పుడు మీరు మీ విలువ వెలను మీరు చేసే దాని మీద ఉంచుతారు. అయితే విషయం ఏమిటంటే మనం అంతా అన్ని వేళలా సరిగ్గా చేయం, మనం తప్పులు చేస్తాము. అయితే తెలుసుకోవాలి, మనం చేసేది క్రీస్తులో మనం ఎవరన్నది తీర్మానించదు అని. అది కేవలం మనం ఏం చేస్తామో చేయగలమో ఫిక్స్ చేయగలం, అది ఎప్పుడు మారుతూ ఉంటుంది. అయితే మనకు చర్చిలో ఏదైనా అవసరం ఉందంటే అది క్రైస్తవులకే, మనలోని ప్రతి ఒక్కరికి క్రీస్తుతో సహకరించి ఆత్మికంగా పరిణితిని పెంచుకుని లోకంలోనికి వెళ్ళి మనం దేన్ని నమ్ముతామంటామో అలా ఉండడం, ఉండి చూపించడం. ఏమవుతుందనుకుంటారు క్రైస్తవులను దావా చేసే వారందరూ లోకంలోనికి వెళ్ళి అలా ప్రవర్తిస్తే? విషయాలు అద్భుతంగా ఉంటాయి కాదా? ఈరోజు దేవుడు మీ గురించి ఏమనుకుంటాడని అనుకుంటారన్న దాని మీద ఫోకస్ చేద్దాం. తర్వాత మీ గురించి మీరేమనుకుంటారు? మీరంటే మీకు ఇష్టమేనా? మీపై మీకు కోపమా? మిమ్మల్ని మీరే తిరస్కరించారా? మీరుండాలన్నట్లు ఉండకుండా వేరే ఏదోగా ఉండడానికి ట్రై చేస్తున్నారా? అంతా ఉన్నా వేరే ఎవరిలానో ఉండడానికి ట్రై చేస్తున్నారా? అయితే బాగా సెటిల్ అయ్యి మీరుగా ఉండడం మంచిది, ఎందుకంటే మిగతా అందరూ వాళ్ళు వాళ్ళే.
ఆమేన్. మీరు చేసే కొన్ని పనులు మీకు నచ్చకపోవడం ఒక విషయం. బహుశా మీకు మీ టోస్ నచ్చకపోవచ్చు, లేదా మీ తొడలు, లేదా చూడండి అది ఏదైనా సరే మీరంటే మీకు నచ్చకపోవడం ఇది పూర్తిగా వేరైన విషయం. చూడండి, మీతో మీకు మంచి సంబంధం ఉండాలి. ఆమేన్. దాన్ని మళ్ళీ చెప్తాను, మీతో మీకు మంచి సంబంధం ఉండాల్సిన అవసరం ఉంది. ఈ బోధన చేయడం నాకు ఇష్టం. చాలామంది తమ జీవితాన్నే గడిపేస్తారు, అయినా వారితో వారికి ఎటువంటి సంబంధం ఉన్నదాని గురించి ఆలోచించరు. నేను ఆలోచించలేదు ఎన్నో ఎన్నో ఏళ్ళు. నేనంటే నాకు నచ్చలేదు, ఇంకెవరిలానో ఉండడానికి ట్రై చేశాను. డేవ్లా ఉండాలని, మా పక్కింటి వారిలా, మా పాస్టర్ గారి భార్యలా, ఎప్పుడు వేరే ఎవరిలానో ఉండడానికి ట్రై చేశాను. అలా చేసినప్పుడు చివరికి కన్ఫ్యూజ్ అయ్యి ఎప్పుడూ విసిగిపోయి ఉంటారు. ఎందుకంటే దేవుడు ఇంకెవరిలానో ఉండడానికి మీకు హెల్ప్ చేయడు. దేవుడు మీకు హెల్ప్ చేయడు. మీరు ఇంకెవరిలానో కనిపించరు. మీకు సరిగ్గా అదే బాడీ షేప్ లేదా సైజు ఉండదు ఇంకెవరికో ఉన్నట్లుగా. నేను ఎంతగా ఇజ్రాయెల్లా పాడాలనుకున్నా అనవసరం, పాడలేనంటే పాడలేను. కీర్తన నలభై ఐదో వచనం. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడునూ లేడు. మనల్ని గురించిన ఆలోచనలెన్నో, దేవునికి వాటికి మనం సంఖ్యను వేయలేము. చూడండి, నేను ఇది మీకు బోధించగలను, కానీ మీరు వీటిని గురించి ఆలోచించడం తెలుసుకుని సంకల్పంతో మీరు చేయాలి. దేవుడు మన గురించి ఆలోచిస్తాడు ఎల్ల వేళలా. మనం దేవుని మనసులో ఉన్నాం. మన గురించి మంచిగా ఆలోచిస్తాడు. మన జీవితం కొరకు మంచి పథకం ఉంది. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. ఆయనకు ఆలోచనలు, ప్లాన్స్ ఉంటాయి. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కావు. ఓకే, ఇప్పుడు మనం ఇంకా ఫైనల్ అవుట్కమ్కి రాలేదు, అయినా చివరికి అన్నీ సమాధానకరంగానే ఉంటాయి. చెప్పింది విన్నారా? నేను చెప్పాను, చివరికి అన్నీ మంచిగానే ఉంటాయి.
కనుక చూడండి, మీరు భూమి మీద ఉన్నప్పుడు మీరు కోరుకున్నది పొందాలనుకున్నప్పుడు పొందలేకపోతే ఏమిటంట, ఆయన చివరికి అదంతా మంచిగానే వర్కౌట్ అవుతుంది. కమాన్, చివరికి బూరధ్వని వినిపిస్తుంది, ఆకాశం రెండుగా చీలుతుంది, ప్రధాన దూత శబ్దముతోనూ క్రీస్తునందుండి మృతులైన వారు లేచెదరు. ఆ తరువాత సజీవులమై ఉన్న మనం ఆకాశ మండలమునకు మేఘాల మీద తీసుకెళ్లబడతాం. అది వర్కౌట్ అవుతుంది. ఓకే, మీకు తెలుసా, ఒకవేళ నేను పర్ఫెక్ట్ కాకున్నా లేదా మీరు కాకున్నా సరే, యేసు వచ్చేప్పటికి ఎలాగో మనం అలా ఉండలేము. ఆయన అంతా మంచిగా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే కనురెప్ప పాటులో మనం మార్చబడతామని. దాని గురించి మీరు ఆలోచించండి. మనందరం కనురెప్ప పాటులో కనురెప్ప పాటులో మార్చబడతాం. అప్పుడు ఆయనతో నిరంతరం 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 జీవిస్తాం. మ్యానీ ఉదయం చేసిన ఆరాధన బాగుందనుకుంటే జస్ట్ వెయిట్. ఓ హనీ, మీరు గతంలో ఎన్నడూ చూడని సెమినార్ లాంటిది చూపిస్తాము. ఏమో ఎప్పుడైనా మోషేతో బోధిస్తానేమో, ఏలియాతో, నాకు తెలీదు. చివరికి అది మంచిగా వర్కౌట్ అవుతుంది. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదిహేడు పద్దెనిమిది. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తమెంత గొప్పది. వాటిని లెక్కించెదను అనుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేలుకొంటినా ఇంకనూ నీ వద్దనే ఉందును. <laughs> చెప్పండి, దేవుని మనసులో నేనున్నాను. ఉదయాన్నే లేవగానే దాని గురించి ఎలా ఆలోచించాలో తెలుసుకోండి. దేవా, నీ మనసులో ఇప్పుడు నేనున్నాను. అద్భుతం. దేవుడు మనం అద్భుతం అనుకుంటాడు. మీరు ఇలా అనకండి నేను చెప్పానని. మీరు అద్భుతం అని దేవుడు అనుకుంటున్నాడు అని. అద్భుతము, అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఇప్పుడు ఇది కొంతమందికి ఒక స్ట్రెచ్ లాంటిదే అయితే, మీరు చేయగల వాటిల్లో ఒకటి ఏమిటంటే, అది ఎంతో బిబ్లికల్, నా జీవితాన్నే మార్చివేసింది. మనసుని నూతనీకరించుకోవడానికి హెల్ప్ చేస్తుంది. అది దేవుడు ఆలోచించినట్లు ఆలోచించడమే కాదు, కానీ దేవుడు మాట్లాడినట్లు మాట్లాడడం కూడా. కనుక రోజు లేవగానే మీరు ఇలా అనండి, నేను అద్భుతం అని దేవుడు అనుకుంటున్నాడు.
బాగుంది. ఓ ఇద్దరు ముగ్గురు ప్రాణం లేని చప్పట్లు కొట్టారు. ఇప్పుడు ఇది మీ జీవితాన్ని ఎలా మార్చగలదో మీకు ఐడియా కూడా లేదు. ఎందుకంటే మీ గురించి మీరు నమ్మిన దానికంటే ఎక్కువగా ఎన్నడూ జీవించారు కనుక. మీరు గందరగోళం అనుకున్నంత వరకు ఏది మంచిగా చేయలేమని, మీ జీవితం చిత్తడిగా ఉందని చూడండి. మీరు మంచిగా ప్రవర్తించిన రోజుల్లోనే దేవుడు ప్రేమిస్తాడు అనుకుంటారా? ఆయనకి నచ్చని రోజుల్లో ఇష్టపడ్డు అని చిరాకు పడు లేదా కోపంగా ఉన్నట్లు, మీ జీవితంతో నిరాశపడినట్లు అనుకుంటారు. కమాన్, మీరు గందరగోళపు సమయాల్లో ఉన్న అద్భుతమైన వారనే అనుకుంటాడు. మీరు అద్భుతమైన వారు అనుకుంటాడు. కమాన్, మీ పిల్లల గురించి ఎలా ఫీల్ అవుతారు? మీలో ఎవరికైనా ఒక చిన్న బిడ్డ ఉండి మొదటిసారి తనగా తినడం మొదలుపెట్టినప్పుడు అన్నం అంతా వారి మీద పోసుకోవడం, తల మీద వేసుకోవడం, కూరంతా ముక్కుకు పూసుకోవడం, అలాంటివన్నీ పిల్లలు చేస్తారు. అవును, అదంతా క్లీన్ చేయాలి. కానీ చెప్పాలంటే అదంతా ఎంతో వినోదంగా, క్యూట్గా ఉందనుకుంటారు. ఈ ఆత్మిక పరిణతికి టైం పడుతుంది అని దేవుడు అర్థం చేసుకుంటాడు. మీ మీద కోపంగా ఉండడు, ఎందుకంటే మీరింకా పర్ఫెక్ట్ అయిన ఆ చోటుకి చేరుకోనందున. మీరు అద్భుతం అనుకుంటాడు ఆయన. కేవలం అద్భుతం. ఇప్పుడు నేను ఇక్కడ ఒక నిమిషం ఆగి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అనిపిస్తుంది మన సంఘాల్లో ఇటువంటి విషయాలు ఎందుకు ఎక్కువగా వినపడవని. బహుశా దానికున్న కారణాల్లో ఒకటి ఏమిటంటే, వాళ్ళు గాని ఇటువంటివి వింటే వాళ్ళకి బహుశా కొంచెం గర్వం వస్తుంది అన్న భయం ఉంటుంది. బాయ్, అదెంత డేంజరసో మనకి తెలుసా, అది నిజం కూడా. అయితే విషయం ఏమిటంటే, దేవుడు మీ గురించి ఆలోచించినట్లు మీరు ఆలోచిస్తే అది గర్వం కాదు. మరెవరికంటేనో మీరు బెటర్ అని ఆలోచించడం ఆరంభిస్తేనే అది గర్వం అవుతుంది. కనుక మీరెంత అద్భుతమైన వారో ఆశ్చర్యకరమైన వారో చెప్పడానికి భయపడను. ఈ ఉదయం అంతా దీని గురించే చెప్తాను. మీ గురించి దేవుడు ఆలోచిస్తున్నట్లుగానే మీరు ఆలోచించేలా చేయాలని ఉంది. ఎందుకంటే తప్పైన విధానంలో మీ గురించి మీరు ఆలోచిస్తున్నంత వరకు దేవుడు ఎలా ఉండాలంటాడో అలా మీరు అవలేరు కనుక.
మీకు గాని గర్వం వస్తే దానికి మా దగ్గర ఓ సందేశం ఉంది. తగ్గ సమయంలో ఆయన హెచ్చించినట్లుగా మీకు మీరు దేవుని బలమైన హస్తముల క్రిందకు రండి. ఉన్నదానికంటే ఎక్కువగా మీ గురించి మీరు అనుకోకండి. మీ ముఖ్యత్వం గురించి అతిశయపడేలాంటి అభిప్రాయాన్ని ఉంచుకోకండి. అది రోమా పన్నెండు మూడు. ఎవరికైనా హెల్ప్ చేయడానికి మీరు తగ్గించుకోలేనంత మంచివారని అనుకోకండి. చూడండి, విషయం ఏమిటంటే నేను ఎవరికంటేనూ బెటర్ కాదు, కానీ ఎవరి క్రింద లేను కూడా. అలాగే మీరు కూడా. ఎందుకంటే చూడండి, నేను ఏమిటో అది క్రీస్తులోనే. అలాగే నేను ఏమి కాదో ఆయన ఆ బలహీనత నింపి నన్ను కేర్ తీసుకోవాలి. కనుక హద్దుగీత ఏమిటంటే నేను పైన లేను, క్రింద లేను, క్రీస్తులో ఉన్నాను అంతే. ఆశ్చర్యం లేదు, బైబిల్ ఇలా చెప్తుందంటే ఎవడైనా క్రీస్తులో గానుంటే యూదుడు లేడు, గ్రీకు లేడు, స్త్రీ అనో పురుషుడనో లేడు, బానిస లేడు, స్వతంత్రుడు లేడు, అందరం క్రీస్తులో ఒక్కరమే. ఆయనే గొప్పగా సమానపరిచేవాడు. క్రీస్తులో అందరికీ సమానమైన అవకాశం ఉంటుంది. నేను మీకు చెప్తాను, మనకు కానీ ఇటువంటి బోధన మరింతగా ఉంటే ఆదివారం ఉదయం చర్చిల్లోకి వెళ్ళలేరు. ప్రజలు చర్చిలకు వెళ్ళి కొట్టించుకోవాలనుకోరు. బయటకు వెళ్ళేప్పుడు ఇంకో పది నియమాలతో వాళ్ళు ఎలా చేయగలరో ఎవరు చెప్పకూడదని. దేవుడు చేయమన్నది మీరు ఎన్నడూ చేయలేరు. ఒకవేళ ఆయన మీరు ఎవరో ముందుగా తెలుసుకోకుంటే మిమ్మల్ని ఎలా చూస్తాడో, ఎంతగా ప్రేమిస్తాడన్నది మీరు చేయలేరు. మీరు అది చేయలేరు. ఏం చేయాలో చెప్పడం ఒకటి, నేను అలా చేస్తూ చాలా టైం వెచ్చిస్తాను. అయితే నేను ఎప్పుడూ నా బోధనల్లో ఇటువంటి సందేశాలను దూరుస్తాను. ఎందుకంటే దేవుడు చేయమన్నది మీరు చేయలేరు. ఒకవేళ మీరెవరో మీకు తెలియకుంటే ఆయన ఎలా ఫీల్ అవుతాడో మీ గురించి, ఆయన ఆలోచించినట్లు ఎలా ఆలోచించాలో తెలుసుకోండి. మీ గురించి మీరు ఎప్పుడూ మీ నోటితో కించపరుచుకునే మాటలు చెప్పకండి. నేను చాలా స్టూపిడ్ని, ఎంతో మూగగా ఉంటాను, ఏ ఒక్కటి సరిగ్గా చేయలేను. ఊ అలా అనకండి, అనకండి అలా. అది రైట్, అది ఎప్పుడు నేను ఎప్పుడు నాదే తప్పు, నేను పెద్ద గందరగోళాన్ని. లేదు లేదు లేదు, ఇలా అనండి, అద్భుతమైన దాన్ని. జరగడానికి ఒక అవకాశం వెయిట్ చేస్తుంది. ఇప్పుడు మీరు వెళ్ళి అది ఇంకెవరికో చెప్పనవసరం లేదు. అయితే మీతో మీరు ఆ విధంగా మాట్లాడుకోవాలి.
ఆమోస్ మూడు మూడు చెప్తుంది, ఒప్పందం లేకుండా ఇద్దరు ఎలా కలిసి నడవగలరు అని. దేవునితో మనం ఒప్పుకోకుంటే ఆయనతో ఎలా నడవగలం? మీకు తెలుసా, నమ్మడం గురించి బైబిల్లో ఎన్నో వచనాలు ఉన్నాయి. మీరు నమ్ముతుండగా మీకోసమే అన్నట్లు ఉండండి. అవును, నమ్మకానికి విశ్వాసానికి సంబంధం ఉంది. అయితే దానికి మన ఆలోచనకు సంబంధం ఉంది. దేవుడు ఏదో చేస్తాడని విశ్వాసంతో ఉన్నానని ఎలా చెప్పగలను? నా మనసులో ఆయన అసలు చేస్తాడన్న సందేహం ఉంటే? చెప్తున్నాను, ఈరోజు మీతో షేర్ చేసుకున్నట్లుగా ఎంత ఎక్కువగా ఆలోచించి మాట్లాడితే అంతగా మీ విశ్వాసం బలపడుతుంది. ఎక్కువగా మీపై కోపంతో ఉన్నారనుకునే వారిలో మీ విశ్వాసాన్ని ఎలా ఉంచగలరు? దేవుడు ప్రేమిస్తున్నాడు అని మనం నమ్మాలి. పర్ఫెక్ట్గా షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడు అని. విషయం ఏమిటంటే దేవునికి చేయడానికి వేరే ఏమీ తెలీదు. ఆయనే ప్రేమ కనుక. ఆయనకు తెలిసిన రియాక్షన్ అదొక్కటే. కనుక మీకు నచ్చినా నచ్చకున్నా దేవుడు ప్రేమిస్తున్నాడు. దాన్ని సంపాదించలేరు, దానికి అర్హులు కారు. మీరు చేయగలదో చేయలేనిదో ఒక్కటే, దాన్ని పొందడం. కనుక మనసు విప్పి మీకు ఈరోజు బోధించగలను. అయితే మీరు కానీ నిర్ణయించుకోకుంటే దాన్ని పొందుతాను అని. నేను పొందుతాను. దేవుడు ఈరోజు నాతో మాట్లాడుతున్నాడు. గది నిండా ఉన్న ప్రజలతో మాట్లాడినట్లు కాదు. దేవునికి మీ పేరు తెలుసు, మీ గురించి అంతా తెలుసు ఆయనకు. ఆయన స్వహస్తాలతో నీ తల్లి గర్భంలో రూపొందించాడు. మీరు ఒక తప్పు కాదు. రోమా పన్నెండో అధ్యాయం మనస్సుని నూతనీకరించుకోమని చెప్తుంది. దాని అర్థం దేవుడు ఆలోచించినట్లు మనము ఆలోచించాలని, ఆయన మాట్లాడినట్లు మాట్లాడాలని. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఎంతగానో ప్రేరణ కలిగిస్తుంది. దేవుని ఆలోచనలు సముద్రపు ఇసుక రేణువుల కంటే విస్తారమైనవి అని. దేవుడెప్పుడు మీ గురించి ఆలోచించి అద్భుతమైన వారంటాడు. ప్రతి ఉదయం లేచి దేవునిలా ఆలోచించండి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.